79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు తిరుపతిలోని ఎఫ్ఆర్టీఐ జోనల్ కార్యాలయంలో ఆ సంస్థ నేషనల్ జాయింట్ సెక్రటరీ కుప్పాల అజయ్ ప్రసన్న కుమార్ ముఖ్య అతిథిగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎన్ రేవంత్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించి ఈ దేశ ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలని మన తిరుపతి జిల్లా ఫోరం ఫర్ ఆర్టీఐ ఆఫీస్ జరుపుకోవడం చాలా ఆనందదాయకం. మన ఫోరం ఫర్ ఆర్టీఐ జోనల్ శాఖ ద్వారా దేశ ప్రజలందరికీ, కులమతాలకు అతీతంగా అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు దేశవ్యాప్తంగా ఈ 79వ స్వాతంత్ర దినోత్సవాలని ఇంత ఘనంగా అందరూ జరుపుకోవడానికి కారణం ఎందరో మహానుభావులు, త్యాగధనులు, వీరవనితలు, అలాగే ఎందరో సిపాయిలు, వాళ్ళ పేర్లు వెలుగులోకి రావు. 1947 స్వాతంత్రం రావడానికి కారకులు ఒక 200-300 మంది నాయకులైతే 15,000 మంది వరకు 1887న, 1857 అప్పట్లోనే సిపాయిల తిరుగుబాటుని మొదట బ్రిటిష్ వారి మీదకి మన భారతదేశ సిపాయిలు ఆ రోజుల్లో వాళ్ళకి సహాయం అందించింది సాధారణ రైతులు. పొలంలో నాగలి పట్టుకుని దున్నాల్సిన రైతులు ఆ రోజు మన స్వాతంత్రం కోసం వెపన్స్ చేత పట్టుకుని బ్రిటిష్ వారిని మన దేశం నుంచి వెళ్ళిపోమని చేసినటువంటి విప్లవాన్ని సిపాయిల తిరుగుబాటు అనేవాళ్ళు. కానీ అప్పుడు మనకు కావాల్సినటువంటి ఆయుధాలు కావచ్చు, ఆర్థికంగా అంత ఎక్కువ స్తోమత లేకపోవడం కావచ్చు, యువతలో, భారతీయ స్త్రీలలో ఎక్కువగా అవేర్నెస్ లేకపోవడం వల్ల సిపాయిల తిరుగుబాటులో మనము వెనకంజ వేయాల్సి వచ్చింది. తర్వాత తరం వారు మొదటిగా ఉద్యమ సారథిగా అహింసావాది అయినటువంటి గాంధీ మహాత్ముడు, అలాగే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది నేతాజీ సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, లాల్ బాల్ పాల్ అని పిలుస్తుంటారు, లాలా లజపతి రాయ్, బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్, Sardar Vallabhbhai Patel, Jhansi Lakshmibai, Sarojini Naidu, Nightingale of India అంటుంటారు సరోజినీ నాయుడు గారు, చంద్రశేఖర్ ఆజాద్, అలా ఎందరో పేరు చెప్పకపోయినా ఎందరో మహానుభావులు, ఎందరో వీర వనితలు ధన మాన ప్రాణాలను లెక్క చేయకుండా వాళ్ళ జీవితాలను అంకితం చేయడం వల్ల ఈరోజు మనకి ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకునే అవకాశం కలిగింది. కాబట్టి ఈ సందర్భంగా వాళ్ళందరినీ తలుచుకుంటూ మనము నివాళులు అర్పించడం చాలా మంచి విషయంగా తీసుకుంటూ, అలాగే ఇప్పుడు మనకు వచ్చినటువంటి స్వాతంత్రాన్ని ప్రతి పౌరుడు సమాజంలో, ఎస్పెషల్లీ మన ఫోరం ఫర్ ఆర్టీఐ ద్వారా అదే మనం ఎప్పుడు కూడా వ్యక్తపరుస్తుంటాము. Forum for RTI national president గారు కావచ్చు, అన్ని టీంలు జాతీయ, రాష్ట్ర, జిల్లా, గ్రామీణ, సిటీ అన్ని టీంలు, అన్ని నాయకత్వాలు, అందరు యాక్టివ్ మెంబర్స్ కూడా ప్రతి ఒక్కరు నీతి, నిజాయితీ, నిబద్ధతతో వ్యవహరిస్తూ మన హక్కులే కాకుండా మన విధులను కూడా ప్రజలకు సొసైటీలో అవేర్నెస్ తెలియజేస్తూ మనకు స్వాతంత్రం ఇచ్చినటువంటి ఆ మహావీరుల త్యాగ ఫలాన్ని వృధా పోనీయకుండా అది ఏ ఫీల్డ్లో ఉన్నా సరే మనం ఇప్పుడున్నటువంటి కొందరు, అందరూ కాకపోవచ్చు, కొందరు రాజకీయ నాయకులు వాళ్ళ స్వప్రయోజనాల కోసం వాళ్ళు రకరకాల పోస్టుల్లో అవి దేశ ప్రధానులు కానించి, అలాగే ముఖ్యమంత్రులు కానించి, అలాగే ప్రతి దశలో కూడా రకరకాల వాళ్ళు ఉండొచ్చు ఇలాగా. కానీ దేశ స్వాతంత్రం పాటుపడిన వాళ్ళు మాత్రం అలాంటి వారు కాదు. వారు మన ప్రజలకు బ్రిటిష్ వారి దాస్య శృంఖలాల నుంచి విముక్తి కల్పించడానికి వాళ్ళ ఇందాక మనం చెప్పినట్టు వీర వనితలు కావచ్చు, ధన మన ప్రాణ త్యాగాలు చేసి ఎందరో మహానుభావులు వాళ్ళందరూ మనకి ఈరోజు స్వేచ్ఛ స్వాతంత్రాలు రావడానికి కారణమయ్యారు. కాబట్టి వాళ్ళందరికీ మనము ఫస్ట్ వాళ్ళు తెలుపుతూ అలాగే స్వాతంత్ర వేడుకల్ని ఘనంగా జరుపుకుంటూ మంచి సందేశాత్మకమైనటువంటి జీవితాన్ని మనమందరం మనము పాటిస్తూ ఇతరులకు కూడా అలవర్చాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జై భారత్ మాత, జై హింద్.
జై హింద్.